అందరికీ ముందుగా నమస్కారం. హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. చాలామంది అయితే మన వీడియో చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ naa nee blog. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా మనకి సపోర్ట్గా ఉంటుంది, మనకి మన ఛానల్కి ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి ప్రొడక్ట్స్ మీ అందరికీ నేను అందజేయడం జరుగుతుంది అనమాట. ముందుగా వచ్చేసి ఈ వీడియో నేను చేయడానికి కారణం ఈరోజు ఏంటంటే, మీకు వెనక స్క్రీన్లో చూపిస్తానన్నమాట. చాలామంది అయితే అడుగుతున్నారు, మాకు వెండిలో కూడా మీరు కరుంగలి మాల అందించగలరా, వెండిలో కూడా కావాలి, కొంచెం అందించండి అని అడుగుతున్నారు. అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నా. ప్రధానంగా వెండిని అంటే ఇది మీరు చూడండి స్క్రీన్లో, ఇది వచ్చేసి బూందీ వెండి అంటారు అనమాట. అంటే చిన్న చిన్న పొలుకులుగా వస్తుంది, బూందీ టైపుగా వెండి, ఒరిజినల్ వెండి, నెంబర్ 1 క్వాలిటీ. ఇదైతే మనం పర్చేజ్ చేసి ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తాం అనమాట. ఎక్కడికి ఈ వెండినంతా కరగబెట్టడానికి ఒక కొలిమికి, ఇదిగో చూడండి, ఈ కొలిమికి దగ్గర తీసుకెళ్ళేసి ఈ కొలిమిలో కరగబెట్టిన తర్వాత దాన్ని ఏం చేస్తామంటే ఒక చిన్న ముక్క, రాడ్డు ముక్కగా, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చిన్న రాడ్డు ముక్కగా ఇలా తయారు చేస్తామన్నమాట. ఇలా తయారు చేయించిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే కప్పులుగా చేయించాలి. అంటే ఒక మిషన్ ఉంటాయి వాటికి సపరేట్గా, ఆ మిషన్లో తీసుకెళ్ళి చిన్న చిన్న కప్పులు, అంటే ఇప్పుడు కరుంగలి మాల ఉంది కదా, దానికి పైన కింద కప్పులు అనమాట, పైన కింద క్యాపులు అంటారు. ఆ క్యాపులు కొట్టించాలన్నమాట. ఇదిగో చూడండి, అది కూడా మీకు చూపిస్తున్నా ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది క్యాపులు. ఈ విధంగా మనమంతా క్యాపులు కొట్టిస్తూ ఉంటాము. తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ అది తీసుకెళ్ళి మళ్ళీ కొలిమిలో కరగబెట్టి మళ్ళీ ఒక చిన్న రాడ్డులాగా తయారు చేసి తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళకే ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు వెండి చుట్టేటప్పుడు అవి ఒక చిన్న థ్రెడ్ అయితే కావాలి కదా, ఆ థ్రెడ్ అయితే మనం కొంచెం మందంగా అయితే చేయించడం జరుగుతుంది. ఆ థ్రెడ్ కూడా ఎలా లాగిస్తాము అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదిగోండి థ్రెడ్. ఈ విధంగా థ్రెడ్ మొత్తం లాగుతాం అనమాట. లాగిన తర్వాత ఫైనల్గా ఒక థ్రెడ్ మనకి కరుంగలి మాలకి అల్లకానికి ఉపయోగపడేంత థ్రెడ్ అయితే మనం తీసుకుంటాం ఫైనల్గా. ఈ విధంగా మనం దగ్గరుండి మరి మనకు వెండిలో మీకు కావాల్సిన విధంగా స్ట్రాంగ్ మంచి క్వాలిటీతో అయితే మనం అందించడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలంటే మన దగ్గర వెండిలో అవైలబుల్లో ఉంటాయి. తర్వాత రాగి కూడా చాలామంది అడుగుతున్నారు. రాగి ఆల్రెడీ ఉంటుంది రెడీగా, దానికి పైన కింద క్యాప్స్ ఏం రావు, ఓన్లీ థ్రెడ్ ఒకటే వస్తుంది. రాగి కాపర్ అనమాట. మీకు కావాలంటే రాగి కూడా ఆర్డర్ ఇవ్వండి, మనం చేసి మీకు అవైలబుల్ చేస్తున్నాము. ఇవి మొత్తం 8 mm 6 mm రెండు అవైలబుల్లో ఉంటున్నాయి మన దగ్గర. ఇది friends, thank you so much. Jai Hind, thank you.